Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మౌలానగర్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇది ఫోర్త్ ఫ్లోర్లో వచ్చిందండి, అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో వచ్చింది. దీనికి బీపీఎస్ కూడా ఉంది. Cupboarding work, ceiling work, flooring మొత్తం చేసే ఉన్నాయండి. ఏమి ఇది వచ్చేసి సెకండ్ సేల్ ఫ్లాట్ అనమాట. ఇది ఏంటంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కస్టమర్ తీసుకున్నారండి. దాని తర్వాత వాళ్ళకు మనీ నీడ్ అయ్యి ఉండి వాళ్ళైతే సేల్ చేస్తున్నారు. ఇది టోటల్ వచ్చేసి హాల్ అండి. ఇది కిచెన్. కిచెన్ కూడా మనకు కబోర్డింగ్ వర్క్ అయితే చేసి ఉన్నాయి. ఇది టోటల్ వచ్చేసి మనకు పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి. కన్స్ట్రక్షన్ జరిగి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఒక కొద్దిగా నెగోషియబుల్ ఉందండి, మరి ఎక్కువ ఏం కాదు. ఇది కన్స్ట్రక్షన్ జరిగి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వెస్ట్ ఫేసింగ్ కలిగి ఉందండి. ఇది దీనికి బీపీఎస్ ప్లాన్ కూడా ఉందన్నమాట. అన్డివైడెడ్ షేర్ అయితే ముప్పై ఎనిమిది గజాలు అయితే మనకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇది మౌలానగర్లో వచ్చిన టూ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. మౌలానగర్లో వచ్చిన two B H K flat. Thank you for watching new golden properties. నా పేరు ముజీబ్ అండి.